ఎమ్మెల్యే అరవింద్ బాబుపై వైసీపీ నేత గోపిరెడ్డి విమర్శలు చేశారు. అసలు ఎఫ్రాన్ ఎవరో కూడా తమకు తెలియదు అంటున్నారు. పోలీసులు విచారణ చేయకముందే తమపై ఆరోపణలు చేయడం ఏంటంటూ ప్రశ్నించారు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. ఈ హత్యారోపణలపై ఎలాంటి విచారణకైనా సిద్ధమన్నారు. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ నాగరాజ్ అందిస్తారు.
కాటికాపరి ఎఫ్రాన్ హత్య కేసులో ఇద్దరు మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, అదేవిధంగా ప్రజెంట్ ఎమ్మెల్యే అరవింద్ బాబు మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. ముఖ్యంగా ఎఫ్రాన్ హత్యకి గోపిరెడ్డి ప్రోత్సాహం ఉందని చెప్పి అరవింద్ బాబు ఆరోపిస్తున్నారు. అయితే ప్రస్తుతం మనతో పాటు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఉన్నారు. సార్, ఇవాళ ప్రధానంగా నర్సరావుపేటలో చూసుకున్నట్టయితే చాలా హాట్ హాట్గా రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. ఒకళ్ళ మీద ఒకళ్ళు కామెంట్ చేసుకుంటున్న నేపథ్యం కనిపిస్తూ ఉంది. అంటే ఇవాళ ఎఫ్రాన్ హత్య కేసులో మీ ప్రమేయం ఉందని పదే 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 ఎమ్మెల్యే ఆరోపిస్తున్నారు. ఏం చెప్తారు?
ఏమీ లేకుండా పదే పదే నువ్వు హత్య చేసావు, హత్య చేసావు, హత్య చేసావు అనేది రెచ్చగొట్టే కార్యక్రమం అది. నువ్వు హత్య చేసావంటే నువ్వు వాస్తవాలు సాక్ష్యాలు నిరూపించు. మీ ప్రభుత్వం ఉంది, ఎస్ పాత మా ప్రభుత్వంలో జరిగింది అంటున్నావు నువ్వు. మీ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అయింది. ఓపెన్ చేయి, కేసు ఓపెన్ చేయి, సిబిసిఐడి ఎంక్వైరీ చేయి, లేకపోతే సిబిఐ ఎంక్వైరీ దేనికైనా మేము సిద్ధం అంటున్నాం కదా. మా ప్రమేయం ఉందంటే సొంతగా వెన్నా బాలకోటిరెడ్డి భార్య స్టేట్మెంట్ ఇచ్చింది, అయ్యా ఎవరు ప్రమేయం లేదు, వీళ్ళిద్దరూ కొట్టుకున్నారని వీడియో రికార్డింగ్ కూడా ఉంది నా దగ్గర ఆ మాట్లాడిన మాటలు. సో ఇలాంటివి కూడా మా మీద నిందేసినప్పుడు బాధ కలుగుతుంది. బాధపడినా రాజకీయాలు ఇవన్నీ సహజం. దీన్ని మేము దీన్ని మనసు ఏది బాధపడాల్సిన అవసరం లేదు. కానీ ఇలాంటి వ్యక్తులు, చదువుకున్న వాళ్ళు, ఇలాంటి డాక్టర్లు ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు ఎవరికైనా బాధాకరంగా ఉంటుంది. కాబట్టి ఇతను మాట్లాడేవి నిరాధారమైన ఆరోపణలు. ఈ ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తూ నేను ఎటువంటి ఛాలెంజ్కైనా నేను సిద్ధం, ఎటువంటి ఎంక్వైరీకైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేత ఎటువంటి ఎంక్వైరీకైనా నేను సిద్ధంగా ఉన్నాను. మరి ఏపీ ఎంక్వైరీ ఏపించే బాధ్యత వాళ్ళది కదా, ఎంక్వైరీ ఏపించండి, ఇన్వెస్టిగేషన్ ఏపించి తేల్చండి, తేల్చే కార్యక్రమం మీరు చేయాలి.
ఇది పరిస్థితి ప్రధానంగా చెప్తుంది కూడా హత్యా రాజకీయాలపై ఏ ఎంక్వైరీకైనా తాను సిద్ధంగా ఉన్నాను, అదేవిధంగా చేసే ఆరోపణలన్నింటి మీద కూడా చర్చకి కూడా సిద్ధంగా ఉన్నానని చెప్పి గోపిరెడ్డి ఛాలెంజ్ విసురుతున్నారు. కెమెరామెన్ నాగరాజుతో నాగరాజు, టీవీ నైన్, నర్సరావుపేట.